అప్పుడే రవి తన స్నేహితులతో ఇలా అన్నాడు. ఏంటిరా, ఎప్పుడు చూసినా ఈ దెయ్యం కథలేనా? నిజంగా దెయ్యాలు ఉంటే నేను వాటిని చూస్తాను. నేను రేపు ఆ పాడుబడ్డ ఇంట్లోకి వెళ్ళి రాత్రంతా అక్కడే ఉండి వస్తాను. అప్పుడు చూద్దాం ఏ దెయ్యం నన్ను ఏం చేస్తుందో. ఈ ఊర్లో వాళ్ళకి నిజమేంటో నిరూపిస్తాను. వాడి మాటల్లో కేవలం ధైర్యం మాత్రమే కాదు, ఒక రకమైన సవాలు చేసే స్వభావం కూడా కనిపించింది. కిరణ్ వెంటనే వద్దు అన్నాడు. వాడి గొంతులో ఆందోళన స్పష్టంగా కనిపించింది. వద్దురా రవి, దయచేసి ఆ సాహసం చెయ్యకు. పెద్దవాళ్ళు చెబుతున్నారంటే ఏదో నిజం ఉండే ఉంటుంది. నీకు తెలుసు కదా, గతంలో అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరూ తిరిగి రాలేదని. కొందరు పిచ్చివాళ్ళయ్యారు, కొందరు శవాలుగా తిరిగి వచ్చారు అని అన్నాడు. ప్రవీణ్ కూడా వంతపాడాడు. వాడి మొహంలో భయం స్పష్టంగా కనిపించింది. అవును రవి, నీ ధైర్యం మాకు తెలుసు. కాని ఇది వేరే.